నమస్తే అండి, మీ పేరు?
నమస్కారం, నా పేరు కొండూరు నరసింహ.
నరసింహ గారు. ఏం జరిగింది అసలు? ల్యాండ్ కబ్జాకు గురైంది మాది అని అంటున్నారు కదా.
అవును,
చాలా ఇయర్స్ నుంచి మీరు కోర్టుల చుట్టూ కానీ, ఎంఆర్ఓ ఆఫీస్ల చుట్టూ కానీ, కలెక్టర్ చుట్టూ కానీ తిరుగుతున్నారు 5 ఇయర్స్ నుంచి.
5 years అవుతుంది. చాలా ఇయర్స్ నుంచి.
ఓకే, ఏం జరిగింది అసలు? ఏంది, ఏ సర్వే నెంబరు చెప్పండి.
వాళ్ళు తప్పుడు రిజిస్ట్రేషన్ చేసుకుర్రు, రమేష్ గౌడు వేరే వాళ్ళు కలిసి
ఎవరు? ఏ ఇయర్లో చేసుకున్నారు?
19 కంటే ముందు చేసుకుర్రు. 19 నుంచే నాకు తెలిసింది, కానీ అప్పటి నుంచి పోయి రికార్డులు తీసిన, రికార్డులు తీసి
19లో మీకు తెలిసిందా ముచ్చట?
అప్పుడు అదే సంవత్సరం చేసుకురు కొన్ని, అంతకుముందు కొన్ని చేసారు. కానీ అప్పటిదాకా ల్యాండ్ మీద రాలే.
19 వరకు రాలే.
ఆ ల్యాండ్ మీదకి వచ్చిన కానించే
అంటే అంతకుముందు మీరే ఉన్నారా ల్యాండ్లో? కబ్జా మీదేనా?
మాది ప్లేన్ ల్యాండ్నే ఉంది మాది.
ప్లేన్ లాగానే ఉంచుకున్నారు. అప్పటి వరకు మీ పేరు పైననే ఉన్నాయండి.
అవును,
దాని తర్వాత ఎలా తెలిసింది మీకు మరి?
అది ఎవరో చెప్పారు ఇట్లా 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 అయితే జరుగుతుందని.
చెప్పిన తర్వాత
చెప్పిన తర్వాత ఆడ పోయి చూస్తే ఇట్లా రికార్డు ట్రాన్స్ఫర్ చేసిన, అది రిజిస్ట్రేషన్ చేసినట్టు ఉంది. దాంట్లో రిజిస్ట్రేషన్లు అనేది తీసుకున్నాను. సీసీ కాపీలు 19 నుంచి సీసీ కాపీలు అన్నీ తీసుకొని పోలీసు అది తహసీల్దార్కి ఇచ్చిన, కలెక్టర్కి ఇచ్చిన, వాళ్ళ కమిషనర్, పోలీస్ కమిషనర్ కూడా ఇచ్చిన.
2019లో. ఏమన్నారు అప్పుడు వాళ్ళు?
వాళ్ళు ఇస్తే వాళ్ళు ఈయనకు రాయి, ఈయన ఆయనకు రాయి చిట్టి. అది అందులో ఆర్ఐ కూడా తప్పుడు రిపోర్ట్ ఇచ్చాడు. అప్పుడు అది నాగయ్య ఉండే అది ఆయన కూడా వీళ్ళకి సపోర్ట్ చేసిండు.
ఎవరు? ఎంఆర్ఓ అంటున్నారు మీరు.
నాగయ్య ఎంఆర్ఓ
ఎంఆర్ఓ నాగయ్య ఉండే యాచరం. అవును.
నాగయ్యనే వాళ్ళకి సపోర్ట్ చేసి వాళ్ళ తండ్రిదే ఈయనకి ఇచ్చినామని రిపోర్ట్ ఇచ్చిండు అందులో.
మరి మీ ల్యాండ్ ఏమైంది?
అదే కదా ఆయన కొట్లాడేది. దాని గురించి ఇక దగ్గర అంటే వీళ్ళు వింటట్లేదని కోర్టుకు పోయినాం. అప్పటి నుంచి కోర్టు నడుస్తుంది.
ఇప్పటి వరకు ఇంకా రాలేదు దానికి
కోర్టు కూడా తప్పుడు రిపోర్ట్ వేస్తున్నారు వాళ్ళు.
ఎవరు వాళ్ళు?
అది తహసీల్లో రాస్తారు కదా.
అవును, ఇప్పుడు మీకు పలానా సర్వే నెంబర్లో ల్యాండ్ ఉంది అన్నప్పుడు ఆ ల్యాండ్ మరి మీరు సర్వే పెట్టుకున్నారా ఎప్పుడన్నా?
సర్వే అంతకుముందు కరెక్టే ఉంది మాది.
మీది కరెక్టే ఉంది అంతకుముందు.
ఇప్పుడు వీళ్ళు చేసిన కాడి నుంచే గోలైంది.
ఆహా, ఓకే. మరి మీరు ఆయనను అడగడం జరిగిందా రమేష్ గౌడ్ని?
అంతకుముందు ఎవరు రాలే మా దానికి.
రమేష్ గౌడ్ ఇట్లా చేసినావు ఏం సంగతి?
అడిగితే ఒప్పుకుంటాడా ఇక బయటికి రాడు.
అడిగిరా మీరు?
వాళ్ళ మనుషులు వాళ్ళు ఆడికి పోతేనే ఊరికొస్తారు 10 మంది తయారయ్యి కదా. అలా అందుకొరకు నేను ఇక ఆ భయానికి.
భయానికి ఊరుకున్నారు.
హుహు.
10-12 మంది తయారయ్యి వచ్చేస్తారు ఆడికి పోతే, భూమి కాడికి పోతేనే దాని ఆ భయానికి
హ్మ్. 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 ఇప్పుడు అంటే అదే సర్వే నెంబర్లో ఇప్పుడు చూపిస్తుందా మీకు ధరణి పోర్టల్లో?
13 ఫోటోలు చూపిస్తుంది.
ధరణి పోర్టల్లో చూపిస్తుంది కానీ ల్యాండ్ లేదు.
ల్యాండ్ లేదు.
ల్యాండ్ లేదు. మరి అధికారులు
మా బాబు పేరు మీద 24 గంటలు ఉండాలి. 6 అమ్మినాము, 25 ఉంటే 6 అమ్మినాము, 19 ఉండాలి.
ఓకే. 19 గుంటలు ఉంటుంది. హ్మ్.
19కేమో కొత్త పాస్బుక్ వచ్చింది.
హ్మ్.
మిగతా దానికేమో మీ కరెక్ట్ అది గతాలు లెక్క అమ్మినా కనుక కరెక్ట్ అయినాక ఇస్తా పాస్బుక్ అని చెప్పారు వాళ్ళు.
ఆహా!
అప్పుడు
అది రాలేదు ఇంకా. మీ పేరు పైన ఉన్నది రాలేదు.
ఇంకా రాలేదు.
మీ బాబు పేరు పైన ఉన్నది వచ్చింది. ఓకే.
అంటే పాత పాస్బుక్ ఉంది.
హ్మ్. ఇప్పుడు అంటే మీది ఏదైతే ల్యాండ్ అంటున్నారో ఆ ల్యాండ్లో ఇప్పుడు ఏమైనా కన్స్ట్రక్షన్స్ కానీ లేకపోతే ఏమైనా కట్టడం కానీ జరిగిందా?
పాని
ఏమైనా జరిగిందా?
ఇంకా ఏమి ఆడికి పోతేనే ఇట్లా ఉరికొస్తున్నారంట 10 మంది.
ఆహా!
ఆ భయానికి నేను పోతాను.
బెదిరింపులకు పాల్పడుతున్నారు అనమాట.
ఆ భయానికి వాళ్ళు గ్యాంగ్ తయారీ వస్తారు.
హ్మ్. హ్మ్. హ్మ్.
దాని నుంచి నేను పోతాను ఆడికి.
హుహు. అంటే ఎక్కడ సమస్యకు పరిష్కారం దొరుకుతుంది అనుకుని ఎన్ని ఇయర్స్ అవుతుంది కదా, దాదాపు 5 ఇయర్స్ అంటున్నారు కదా, 5 ఇయర్స్ నుంచి ఫైట్ చేస్తూనే ఉన్నారు కదా. కోర్టుకు వేరు, లోక్ అదాలత్ వేరు, కలెక్టర్ ఆఫీస్ వేరు, ఎంఆర్ఓ దగ్గర వేరు, ఆర్డీఓ ఇవన్నీ అవుతున్నాయి. మరి ఎట్లా అంటారు మీ న్యాయం గురించి ఎవరిని అడుగుతారు?
న్యాయం గురించి అదే కోర్టులోనే నడుస్తుంది.
ఉమ్,
కోర్టు కూడా వాళ్ళు కొన్ని తప్పుడు రిపోర్ట్ ఇచ్చారు.
ఉమ్,
వాళ్ళు టోటల్ ల్యాండ్ 33 గుంటలు ఏమో రిజిస్ట్రేషన్ చేస్తే 23 రోజులు చేసినట్టే ఇచ్చారు అందులో.
ఆహా.
ఇప్పుడు లేటెస్ట్.
ఉమ్. అంటే టోటల్గా వాళ్ళకి ఎంత ఉండనో మీకు తెలుసా ల్యాండ్ అంతకుముందు?
అంతకుముందు 13.
వాళ్ళకి మొత్తం 13 గుంటలే ఉంది రమేష్ గౌడ్ వాళ్ళకి.
అవును, రమేష్ గౌడ్ కాదు వాళ్ళ నాయనకు.
ఇప్పుడు ఎంత వాళ్ళ నాన్నకి ఇప్పుడు ఎంత చూపిస్తుంది వాళ్ళది?
ఇప్పుడు అందులో కరెక్టే చూపిస్తుంది, 13 చూపిస్తుంది.
13 చూపిస్తుంది. కానీ ఇక్కడ కబ్జాలో ఎక్కువ ఉన్నారు.
కబ్జాలు 13 కాదు 14 రాసిరు మళ్ళీ వాళ్ళకు.
ఆ,
తహసీల్దార్ కూడా కుంట ఎక్కువ ఇచ్చిండు.
ఉమ్. సరే, 14 రాసినా కూడా ఇప్పుడు కబ్జాలో ఎంత విస్తీర్ణంలో ఉన్నారు వాళ్ళు?
అలాగే
ఎన్ని గుంటలలో ఉన్నారు
13 ఉంది, 13 14 సపరేట్.
కబ్జాలో అంటున్నారు? ఉమ్. కబ్జాలో
కబ్జా ఇక మా దాంట్లో మొత్తం కబ్జాలనే ఊరు వాళ్ళు.
మీది మొత్తం కబ్జా పెట్టిర్రు, ఆ 13 గుంటలు కాక అంటున్నారు, అంతే కదా?
అదే ఎందుకంటున్నా అంటే ఇక మాది ఉండాలి కదా, ఖాళీ ల్యాండ్ ఉండాలి కదా, అది లేదు.
అవును. ఉహుం.
మొత్తం అది గోడలు కట్టిర్రు వాళ్ళు.
చెప్పండి శ్రవణ్ గారు, ఏం జరిగింది అసలు ల్యాండ్ గురించి మీ నాన్న చెప్తున్నట్టు?
రమేష్ గౌడ్
అవును.
రమేష్ గౌడ్ వాళ్ళ టీం అంతా వచ్చేసి కబ్జా చేసిర్రు, మా పైన దాడికి కూడా ప్రయత్నించిర్రు, మమ్మల్ని బెదిరిస్తున్నారు అని చెప్పేసి కూడా చెప్తున్నారు కదా, అసలు ఏం జరిగింది ఏంటి డీటెయిల్గా చెప్పండి.
అవును. రమేష్ గౌడ్ బినామీని పెట్టుకొని కల్లూరి శేఖర్ ఎవరైతే ఉన్నారో వాళ్ళు, ఇంకా తర్వాత ఇంకా మిగతా వాళ్ళు కూడా ఉన్నారు.
ఉమ్, ఉమ్,
వాళ్ళ పేరు మీద చేసుకున్న తర్వాత ఎవరైతే ఉన్నారో మార్కెట్ మీద అవగాహన లేని వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళ పేరు మీద చేయించిన తర్వాత వాళ్ళు ఇంకొకరి పేరు మీద చేయించడం, ఉన్న ప్రైస్ కంటే తక్కువ ప్రైస్లో వాళ్ళకి సేల్ చేయడం,
ఓకే. ఉమ్, ఉమ్,
గురించి మనకు అక్కర్లేదు.
ఓకే.
ఇవన్నీ వాళ్ళు చేయడం జరిగింది.
ఓకే.
తర్వాత ఇది ఇల్లీగల్ రిజిస్ట్రేషన్ అని తెలిసిన తర్వాత కూడా మళ్ళీ మాకు వేరే వాళ్ళతో ఫోన్ చేయించడం ఇవన్నీ జరిగింది.
ఉమ్, ఉమ్. ఏమని ఫోన్
నాన్నకు ఇట్లా నేను మార్కెట్ వాల్యూకి రేటు ఎంతైతే ఉందో ఆ రేట్
ఆహా, అట్లా దొంగ పత్రాలు సృష్టించి ఫేక్ డాక్యుమెంట్స్ సృష్టించి అమ్మిన తర్వాత కూడా మళ్ళీ మీకు అప్రోచ్ అయ్యారు.
వాళ్ళు చేసింది. మిగతా నాకు పరిచయాలు ఎవరితోనైతే ఉన్నాయో వాళ్ళతో ఫోన్ చేయించారు.
ఓకే.
వాళ్ళకి ఈ విషయాలన్నీ తెలియదు. మార్కెట్ రేట్ ప్రకారం ఎంతైతే ఉందో అది మీకు 100% వస్తుంది, మీకు అనవసరంగా మీరు కోర్టులు కేసులను తిరుగుతున్నారు, మీ మనీ మీకు వస్తుందని చెప్పేసి అన్నారు.
ఓకే.
అది ఒకరు కరెక్ట్గా ఉంటే ఇంకోళ్ళు ఉండాలని రూల్ లేదు కదా.
అంతే.
ఒకళ్ళు నేను మోసపోయిన వాళ్ళ దగ్గర నేను కొనుక్కుంటా మీ దగ్గర అని చెప్పి ఒకళ్ళు అంటారు, మిగతా వాళ్ళు అన్నారు కదా.
మొత్తం 15 మంది.
ఆ విధంగా ఒకరికి ఇచ్చిన తర్వాత మళ్ళీ మిగతా వాళ్ళు రాకపోతే మేము నష్టపోతాం.
అవును. అవును.
అందుకని చెప్పేసి నేను రిఫ్యూజ్ చేశాను. తర్వాత ఏమైందంటే నాన్నకి కోర్టు కోసం ఎప్పుడైతే కేసుల గురించి తిరుగుతున్నారో మధ్యలో ఇప్పుడు హైకోర్టు కాకుండా
మామూలుగా జిల్లా కోర్టుకి వెళ్ళిరా మీరు?
అక్కడ వెళ్ళినప్పుడు నాన్న వెళ్ళారు, నేను వెళ్ళలేదు.
జిల్లా కోర్టు లోకాయుక్త, లోకాయుక్త
లోకాయుక్తకి వెళ్ళిరు. ఓకే.
అక్కడ వెళ్ళినప్పుడు కొంతమంది మనుషులను పెట్టి అక్కడ వెళ్ళే దారిలో ఇప్పుడు మాకు వెహికల్ లేదు, సో నాన్న నడుచుకుంటూ వెళ్ళాలి, లేదంటే ఆటోలో వెళ్ళాలి. అక్కడ మనుషులు పెట్టడం, ఎందుకంటే మా నాన్న చెప్పారు ఇట్లా బెదిరించడం ఇవన్నీ జరిగినాయి అని చెప్పేసి, అందుకని నేను హైకోర్టులో వెళ్ళిండ్రా అని చెప్పేసి నాకు చెప్పింది మా నాన్న.
ఓకే.
ఇవన్నీ జరుగుతున్నాయి. ఎప్పుడైనా సరే ఒక ఇల్లీగల్ డాక్యుమెంట్ క్రియేట్ అయిందంటే మాకు అవేర్నెస్ అనేది ఎట్లా తెలుస్తుంది, ఇప్పుడు అమ్మింది ఎలా తెలుస్తుంది? ఇప్పటి వరకు మేము ఎవరి దగ్గర అయితే కొన్నామో ప్రీవియస్ డేటా తెలుస్తుంది.
అవును. అవును.
మేము ఎవరికి అమ్మినాం అనేది ప్రజెంట్ ఉన్న డాక్యుమెంట్ బేస్ చేసుకొని ఎవరికి అమ్మిరు అనేది డేటా అనేది బయటికి రావట్లేదు కాబట్టి దాన్ని బేస్ చేసుకొని వాళ్ళు అందరికీ రిజిస్ట్రేషన్స్ అనేది చేస్తున్నారు.
ఓకే.
అది
లీగల్ కబ్జా అంతే.
అప్పుడున్న
అది చెప్పండి, చాలా భయం ఉంది అట్లా.
అయితే బయటికి వెళ్ళినప్పుడు వేరే వాళ్ళతో ఏదైనా ఒక రీజన్తో గొడవ పెట్టుకోవడం, ఇట్లా చేసి జనాల్ని రెచ్చగొట్టడం, ఇట్లా చేసి మధ్యలో వాళ్ళు ఏంటంటే మాట్లాడే వాళ్ళు మాట్లాడుతుండగా వీళ్ళు అటాక్ చేయడానికి ప్రయత్నిస్తారు.
ఓకే. ఏదో ఒక ఇష్యూ తీసుకొచ్చి.
ఏదో ఒక ఇష్యూ అంటే ఇష్యూ చేసేది ఒకళ్ళు, అటాక్ చేసేది ఒకళ్ళు.
ఓకే. వీళ్ళు ఇన్వాల్వ్ అవుతే మళ్ళీ. అవును. ఓకే.
ఇంటి మీదకి రాళ్ళేయడానికి కూడా ఇంటి ముందు కూడా వచ్చి ఒకసారి గొడవ అయింది.
ఆహా.
అయితే ఇష్యూ జరిగింది వేరే, మరి మిగతా వాళ్ళందరూ దానికి సంబంధించిన వాళ్ళు వచ్చి ఇంటి మీదకి రాళ్ళేస్తామని చెప్పి బయటకు గుంజుతామని చెప్పి నోటికొచ్చిన, అంటే ఇష్యూ చేసేది ఒకళ్ళు అయితే మాట్లాడే వాళ్ళు 10 మంది వేరే వాళ్ళు ఉంటారు.
అవునవును. ఓకే.
ఈ రకంగా వాళ్ళు చేస్తున్నారు. ల్యాండ్కి సంబంధించింది వీళ్ళే అని చెప్పేసి తెలియకుండా ఇండైరెక్ట్గా చేసేవాళ్ళు ఉన్నారు. అట్లా జరుగుతుంది.
కనీసం 20-30 మంది గ్యాంగ్ తయారయ్యారు వాళ్ళు.
సో మనం చూసుకోవచ్చు ఈ ల్యాండ్కి 638 సర్వే నెంబర్కి సంబంధించి గతంలో కూడా ఇది ఎవరైతే చేశారో ఈ వ్యక్తులకు సంబంధించిన న్యూస్ కూడా మనము లాస్ట్ ఇయర్ ఎప్పుడంటే శనివారం 14/1/2023, అంటే 1 ఇయర్ అవుతుంది ఆల్మోస్ట్.
ఇది ల్యాండ్ కాదు.
సో 1 ఇయర్లో అంబర్పేట సిఐ అరెస్ట్ అని పెద్ద హెడ్లైన్తో ఆంధ్రజ్యోతి పేపర్లో ప్రచురించడం జరిగింది. నకిలీ పత్రాలతో సొసైటీ భూమి అమ్మకానికి ప్రయత్నించిన సిఐ సుధాకర్ సస్పెండ్ అయిన ఆర్ఐ రాజేష్ గౌడ్తో కలిసి మోసం. ఇది ఎందుకు చెప్తున్నానంటే ఈ సస్పెండ్ అయిన ఆర్ఐ ఎవరైతే ఉన్నారో రాజేష్ గౌడ్ అనే వ్యక్తి కర్ణాటి రమేష్ గౌడ్ వాళ్ళ బ్రదర్ అనమాట. సో వీళ్ళందరూ ధరణిలో వివరాలు మార్చి చాలామందికి ఇట్లనే క్రయ విక్రయాలు చేస్తూ ఉండడం జరిగింది. సో ఒక ఎన్ఆర్ఐ ఫిర్యాదుతో ఇది నిర్ధారణలోకి వచ్చిందనమాట. సో దీంట్లో సుధాకర్కి రిమాండ్ విధించారు, బెయిల్ మంజూరు కూడా చేయడం జరిగింది. సో చూసారు కదా, ఒక 1 ఇయర్ బ్యాకే ఇట్లాంటి మోసాలు చాలా, ఇదొక్కటే కాదండి, ఎన్ఆర్ఐలను కానివ్వండి, ఇట్లాంటి సామాన్యులను కానివ్వండి, ఇట్లా రికార్డులు మార్చి ధరణిలో ఇలాంటి అవకతవకలు చేసి చాలామందిని మోసం చేసినట్టు కూడా చెప్తున్నారు. సో ఎవరైతే మాజీ జెడ్పీటీసీ బీఆర్ఎస్ ప్రభుత్వంలో అవినీతికి పాల్పడి ఇలాంటి అమాయకులను మోసం చేసి ఏదైతే భూములను కూడగొట్టుకున్నాడో ఆ వ్యక్తిపై కూడా ఎట్టి పరిస్థితుల్లో క్షమించొద్దు, అతనిపై చర్యలు తీసుకోవాలని కూడా ఇక్కడ ఉన్నటువంటి వాళ్ళ ఆవేదన వ్యక్తం చేస్తున్నారు.
ప్రొటెక్షన్ కూడా.
సో వీళ్ళు బయటికి వెళ్ళాలంటే కూడా చాలా భయపడే పరిస్థితి అనమాట. ఎక్కడ బయటికి వెళ్తే ఎక్కడ వాళ్ళు వాళ్ళ టీంని తీసుకొచ్చి ఒక 10 మంది 15 మంది గ్యాంగ్ కూడా వస్తుందని చెప్తున్నారు. ఆ 10 మంది 15 మంది గ్యాంగుతో మమ్మల్ని ఎప్పుడు చంపేస్తారో కూడా తెలియని పరిస్థితి, బిక్కు బిక్కుమంటున్న పరిస్థితి అని కూడా చెప్తున్నారు. కానీ మేము మా పోరాటం మాత్రం ఆపము, మా ల్యాండ్ మాకు వచ్చేంత వరకు ఫైట్ చేస్తామని కూడా చెప్తున్నారు. ఇప్పటికి ఒక 5 ఇయర్స్ నుంచి పోరాటం మాత్రం కొనసాగిస్తూనే ఉన్నారు. సో ఈ రాజేష్ గౌడ్ కానివ్వండి, లేకపోతే కర్ణాటి రమేష్ గౌడ్ కానివ్వండి, ఇలాంటి కబ్జాలు ఎన్ని చేశారో అవన్నీ కూడా బయట బయట వచ్చే రోజులు మాత్రం దగ్గరే ఉన్నాయని మా GTS channel నుంచి కూడా మేము కోరుతున్నాము. సో ఇప్పటికైనా రేవంత్ రెడ్డి ప్రభుత్వం, ఇంతకుముందు బీఆర్ఎస్ హయాంలో జరిగినటువంటి అక్రమాలు, అవినీతులు, ల్యాండ్ కబ్జాలు ఏవైతే ఉన్నాయో ఆ అవినీతి కబ్జాలు అనేవి ఇప్పుడు ఒక్కొక్కటిగా వెలుగులోకి వస్తున్న పరిస్థితి చూస్తున్నాము. సో కాంగ్రెస్ గవర్నమెంట్లో ఎవరైతే సీఎం రేవంత్ రెడ్డి, రేవంత్ అన్న అని పిలుచుకుంటారు అందరు ముద్దుగా, సో రేవంత్ అన్న గారి నాయకత్వంలో అయినా మాలాంటి పేదలకు న్యాయం జరుగుతుందని మాత్రం మేము అనుకుంటున్నాం మేడం అని చెప్పేసి వాళ్ళ అబ్బాయి శ్రవణ్ కూడా చెప్తున్నాడు. చూద్దాం మరి రేవంత్ రెడ్డి ప్రభుత్వంలో కాంగ్రెస్ గవర్నమెంట్ పేదల పక్షాన ఉంటుంది కాబట్టి మరి పేదలకు న్యాయం జరుగుతుందా లేదా అనేది వేచి చూద్దాం.